నక్షీలో లైట్ వెయిట్ జ్యువెలరీ, ఇందులో నెక్లెస్ విత్ హారం సెట్, బ్రైడల్ సెట్ ఒకసారి చూసేద్దాం దీని గురించి. ఈ హారం సెట్ చూసారా, మనకు త్రీ లేయర్స్లో ఇచ్చారు. వచ్చేసి మొత్తం లీవ్స్తో ఇచ్చారు. మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు, మనకు సెకండ్ లేయర్ మొత్తం లక్ష్మీదేవితో ఇచ్చారు. ఇదంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది కూడా. చూడడానికి చాలా అంటే చాలా బ్రాడ్గా కనిపిస్తుంది. వెయిట్ కూడా మనకు ఎక్కువ అన్నట్టు చూపిస్తుంది కదా, చాలా లైట్ వెయిట్ అండి. ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు. బ్రైడల్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లుక్ కూడా చాలా అంటే చాలా నైస్. వెయిట్ కూడా ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో ఎయిటీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది నెట్ వెయిట్. చూడడానికి కూడా మనకు హండ్రెడ్ గ్రామ్స్లో అలా కనిపిస్తుంది కదా, చాలా లైట్ వెయిట్ అండి. నెక్లెస్ వచ్చేసి మిడిలో అమ్మవారు వచ్చారు. మొత్తం మనకు మా మామిడి పిందెల స్టైల్లో వచ్చిందండి. మధ్యలోనే పెండెంట్ వచ్చి ఇదంతా నార్మల్గా ఇలా ఇచ్చేసారు. పోటా స్టోన్ ఇలా యూజ్ చేశారు దీనికి, మ్యాంగో దానికి. ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోని థర్టీ టూ గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. ఈ సెట్ అంతా చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుంది బ్రైడల్కి. ఈ సెట్ చూసారా, లైట్ వెయిట్లో హెవీగా కనిపిస్తుంది బ్రైడల్ సెట్ ఇది. ఒకసారి చూసేద్దాం దీని నెట్ వెయిట్ డీటెయిలింగ్ అన్ని కూడా. మనకు మిడిల్లో లక్ష్మీదేవి వచ్చింది, గజలక్ష్మి వారు టైపు. డీటెయిల్ చూడండి, ఎమరాల్డ్ బీడ్స్ త్రీ లేయర్స్ కనిపిస్తుంది. లీఫ్ స్టైల్లో వచ్చింది. మనకు మిడిల్లో మొత్తం లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇదంతా ఫ్లవర్ డిజైన్. డీటెయిలింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. పోటాటో పోటా స్టోన్తోనే లుక్ ఇచ్చేసారు దీనికి. దీని వెయిట్ చూస్తే మనకి హెవీగా కనిపిస్తుంది కదా, వెయిట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ గ్రామ్స్ అండి ఇది net weight with including back చైన్తో కలిపి. ఈ నెక్లెస్ సెట్ చూసారా, మ్యాంగో మ్యాంగో టైప్ వచ్చిందనమాట. ఇదన్నీ మామిడి పిందెల డిజైన్ వచ్చింది. మిడిలో లక్ష్మీదేవి అమ్మవారు ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు దీన్ని. మనకు పైన కూడా స్మాల్ సైజులో లక్ష్మీదేవి ఉంది. ఇదన్నీ రూ రూబీ పోటాస్తో ఇదంతా డిజైన్ ఇచ్చారు. ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో దీని వెయిట్ థర్టీ టూ గ్రామ్స్ ఉందండి దీని వెయిట్. ఒకసారి హారం చూసారా, bridal collection set necklace with హారం జిలేబీ స్టైల్లో. ఒక డీటెయిలింగ్ ఒకసారి చూసాను. మనకు మిడిల్లో అమ్మవారు వస్తుంది. చూడడానికి మనకు కుందన్ టైప్ కనిపిస్తుంది కానీ ఇది కుందన్ కాదు, రూబీ స్టోన్స్ అలా వస్తుంది అనమాట. ఈ సెట్ చూసారా, చాలా బ్రైడ్గా కనిపిస్తుంది కదా, బ్రైడల్ సెలెక్షన్ అండి ఇది. బ్రైడల్ సెట్ బాగుంటుంది సెట్గా. జిలేబీ జిలేబీ విత్ హారం జిలేబీలో చూసేద్దాం ఒకసారి చూడండి. జిలేబీ హారం అండి ఇది. మనకు మిడిలో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇది మొత్తం మనకు జిలేబీ స్టైల్లో వచ్చింది, ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్తో వచ్చింది. బొట్టుమాల స్టైల్లో ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, పికాక్స్ వచ్చే సైడ్కి మొత్తం. దీని వెయిట్ వచ్చేసి విత్ ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో ఎయిటీ ఎయిట్ వస్తుందండి. ఇది నెక్లెసెస్ కూడా మనకి జిలేబీ స్టైల్లోనే వస్తుంది, ఎమరాల్డ్ బీడ్స్తోని. ఇది సిక్స్టీ వన్ గ్రామ్స్ వస్తుంది విత్ విత్ బ్యాక్ చైన్తో కలిపి ఇంక్లూడింగ్. బిఏ కూడా అండి మన దగ్గర చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్. మనకు ట్వెల్వ్ పర్సెంట్లోనే ఈ హారాలు నెక్లెస్ అన్నీ వస్తుంది కలెక్షన్. ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోని ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. చూసారా ఎంత నిండుగా కనిపిస్తుందో. దీనికి మనకి మ్యాచింగ్ జుమ్కీస్ అన్ని, చాంద్ బాలీస్ అన్ని కూడా అవైలబుల్ అండి.
సెట్ చేశారా? ఒక్క సెట్ వేసుకుని మనకి ఎంత హెవీ కనిపిస్తుందో చూడడానికి మనకి హండ్రెడ్ ఫ్రెండ్స్ హండ్రెడ్ గ్రామ్స్లా కనిపిస్తుంది, కానీ ఎయిటీ ఫైవ్ గ్రామ్స్లోనే ఇంత చాలా బాగా డిజైన్ చేశారు. మనకు ఇందులో పీకాక్స్ ఉన్నాయి, రూబీ ఎమరాల్డ్స్, మిడిల్లో లక్ష్మీదేవి వస్తుంది, సైడ్కి మనకు పీకాక్స్ యూజ్ చేశారు. డిజైనింగ్ కూడా చాలా డీటెయిలింగ్ బాగా కనిపిస్తుంది. విఐ విఐ చెప్పాను కండి మీకు two to twelve percent no making charges అండి. మన దగ్గర చాలా అంటే చాలా మోడల్స్ వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర, అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్. చూస్తున్నారా? మీకోసం మళ్ళీ ఇంకో సెట్తో వచ్చాను, బ్రైడల్ సెట్ కంప్లీట్గా. ఒకసారి చూసేద్దాం సెట్ అంతా ఒకసారి. ఈ నెక్లెస్ చూసారా, మనకు వితౌట్ ఐడల్తో వస్తుంది, కంప్లీట్ లక్ష్మీదేవి లేకుండా వితౌట్ ఐడల్ పికాక్స్తో వస్తుంది. మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇందాక మనం ప్రీవియస్ కంప్లీట్గా యాంటిక్ జ్యువెలరీ చూసేసాం కదా, ఇప్పుడు సెమీ టెంపుల్ పాలిషింగ్లో వస్తుంది సెట్, కంప్లీట్ సెట్. ఒకసారి చూసేద్దాం సెట్ ఎంత. ఈ నక్లీస్ చూసారా, ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు. పల్లకిలో మనకు లక్ష్మీదేవి కనిపిస్తుంది, సైడ్కి మనకు గజలక్ష్మి అమ్మవారి టైప్ గజలక్ష్మి ఇచ్చారు. ఈ పోటా కూడా మనకు కుందన్ టైప్లో ఇచ్చారు. ఇదంతా పికాక్ లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తుంది. చూడడానికి మనకు హెవీ వెయిట్లో కనిపిస్తుంది. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది net weight with including back చైన్తో కలిపి. మనకు రైస్ పల్స్ కూడా స్మాల్ సైజ్లో వచ్చాయి, ఎమరాల్డ్ బీడ్స్ ఆల్టర్నేట్గా వచ్చాయి అనమాట. ఎమరాల్డ్ బీడ్స్ పల్స్ పల్స్ కాంబినేషన్లో వచ్చింది. ఈ హారం కూడా చూడండి, టూ లేయర్స్ వస్తుంది. మనకు ఫస్ట్ లేయర్ వచ్చేసి కంప్లీట్గా లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది అంతే. ఇది మనకు సెకండ్ లేయర్ అంటే కంప్లీట్గా పికాక్ డిజైన్స్లో వస్తుంది. మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. పంప్కిన్ బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది లక్ష్మీదేవి. యూ షేప్ వస్తుంది కంప్లీట్గా, బ్రైడల్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది మనకు సెట్ కూడా, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో మనకి ఇది ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుందండి ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో. మనకు రైస్ పల్స్ కూడా యాడ్ చేశారండి. ఇక్కడ చూసారా, డీటెయిలింగ్ కూడా బాగా కనిపిస్తుంది వర్క్ అనేది కూడా. ఇక్కడ రూబీ ఎమరాల్డ్స్ వచ్చాయండి, స్టోన్స్ యాడ్ చేశారు దీనికంతా. అష్టలక్ష్మి కాన్సెప్ట్లో వచ్చిందండి. రెడ్ ఇష్యూ వస్తుంది మనకు, ఇది టెంపుల్ పాలిషింగ్ వస్తుంది. అష్టలక్ష్మి కంప్లీట్గా అష్టలక్ష్మి. మన బీట్స్ కూడా మనకు ఆల్టర్నేట్గా వస్తుంది అనమాట. ఒక పళ్ళు ఒక ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుంది. ఇక్కడ మనకు సీజెడ్స్ యూజ్ చేశారు పికాక్స్ దగ్గర సైడ్ అంతాను. ఇది రూబీ ఎమరాల్డ్స్ పోటా వచ్చేసారు కంప్లీట్గా. అష్టలక్ష్మి కాన్సెప్ట్ అండి. అష్టలక్ష్మి కాన్సెప్ట్ ఇష్టపడే వాళ్ళకు చాలా బాగా నచ్చుతుంది అండి. ఇందులో మనకు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర కలెక్షన్. మీకు చూపించేది మనకు కొన్ని మాత్రమే, మన కలెక్షన్స్ అంటే చాలా ఉన్నాయి. ఇది కూడా మొత్తం టెంపుల్ పాలిషింగేనా?
ఇదమ్మా ఆ, అదే టెంపుల్ పాలిషింగ్ మొత్తం white temple reddish temple finishing అని అంతే.
లైట్ టెంపుల్ అంటే ఇది వినాయకుడి స్వామి అప్పుడేనా?
అంటే టెంపుల్ పాలిషింగ్లో లైట్ వస్తుందని. హాయ్ అండి, ఇది ఒకసారి సెట్ చూసేస్తారా? మనకు బ్రైడల్ సెట్ అండి, కంప్లీట్గా బ్రైడల్ సెట్, నెక్లెస్, హారం విత్ వడ్డానం. చాలా బ్రాడ్గా కనిపిస్తుంది కదా, బ్రైడల్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మిడిలో లక్ష్మీదేవి వచ్చింది, మనకు సైడ్కి ఇలా పికాక్స్ వచ్చాయి. లీ ఇది లీఫ్ డిజైన్ ఇచ్చారు మనకి. ఇది సెకండ్ లేయర్ వచ్చేసి మనకి కంప్లీట్గా పికాక్ వచ్చేసింది. ఇక్కడ చూసారా, పికాక్ కూడా మనకు చాలా డీటెయిలింగ్ చాలా బాగా కనిపిస్తుంది. సైడ్కి అంత ఎమరాల్డ్ డిజైన్స్, ఎమరాల్డ్తో పంప్కిన్ బీడ్స్ వచ్చాయి, పంప్కిన్ బీడ్స్తో ఇచ్చారు. ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోని వన్ నాట్ సెవెన్ వెయిట్ ఉందండి, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోని. చూడడానికి కూడా మనకు లైట్ వెయిట్ కదా, హెవీ వెయిట్లో కనిపిస్తుంది, వన్ థర్టీ గ్రామ్స్ అలా కనిపిస్తుంది చూడడానికి కూడా. మొత్తం కంప్లీట్ డిజైన్ మొత్తం పికాక్ విత్ లక్ష్మీదేవి కాంబినేషన్లో వచ్చింది విత్ ఎమరాల్డ్ బీడ్స్తోని. మిడిల్లో కూడా మనకు సింగిల్ పర్ల్ ఒకటి ఇచ్చారు. దీనికి నా నక్లీస్ అండి, నక్లీస్ కూడా మనకు మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది, సైడ్కి అంతా మనకు పికాక్స్ వస్తున్నాయని పికాక్ లక్ష్మీదేవి కాంబినేషన్లో ఎమరాల్ ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు. విత్ బ్యా బ్యాక్ చైన్తో మనకు థర్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుందండి, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో. ఈ సెట్లో మనం నెక్స్ట్ చూడాల్సింది ఏంటి, వడ్డానం. వడ్డానం చూసారా ఎలా బా బాగుంత బాగుందో, కంప్లీట్గా రామ్ పరివార్ అండి, రామ్ పరివార్లో ఇచ్చారు విత్ కోరల్ కాంబినేషన్లో. మనకు మిడిల్లో రామ్ పరివార్ వస్తుందండి, కోరల్ కాంబినేషన్లో వస్తుంది. గోపురం గోపురంలో లక్ష్మీదేవి వస్తుంది. ఇక్కడ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారు, మనకి పల్స్ కూడా యాడ్ చేశారండి ఇక్కడ. ఇదంతా మనకు త్రీ డీ వర్క్ వస్తుంది, యాంటిక్ పాలిషింగ్లో వస్తుంది. సైడ్కి మనకి పికాక్స్ వస్తుంది.
శారీస్ మీద బాగుంటుంది.
మనకు బ్రైడల్కి కంపల్సరీగా మనకు యూజ్ చేయాల్సింది ఏంటి, వడ్డానం. వడ్డానం అంటే ఏ సారీస్ మీదకైనా మనకి బాగా అంటే బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం నెక్లెస్ చూస్తున్నాంగా, వితౌట్ ఐడల్తో ఇచ్చారండి, కంప్లీట్గా వితౌట్ ఐడల్. మనకి ఇది పెన్నెంట్ కూడా ఫ్లవర్స్ టైప్లో వచ్చేసింది, మధ్యలో సీజెడ్ యూజ్ చేశారు, విత్ ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు. ఇక్కడ చూసారా మనకు గజరాజులు యూజ్ చేశారు ఇందులో మొత్తం. దాని చుట్టూ మనకు శంఖం టైంలో సీజెడ్ యూజ్ చేశారు. దీని కింద మనకు పల్స్ యాడ్ చేశారు ఇదంతాను. ఇది యూ షేప్ వస్తుంది విత్ బ్యాక్ చైన్తో థర్టీ టూ గ్రామ్స్ వస్తుందండి నెట్ వెయిట్. ఈ నెక్లెస్ చూసారా, కంప్లీట్గా మన నక్షి అండి, నక్షి జ్యువెలరీ, వెరీ లైట్ వెయిట్. మనకి ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో కూడా ట్వంటీ నైన్ గ్రామ్స్ వస్తుంది. మనకు మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది విత్ ఎమరాల్డ్ కాంబినేషన్లో, ఎమరాల్డ్ బీడ్స్ వస్తుంది. మన సైడ్కి కూడా ఆల్టర్నేట్గా వస్తుంది, లక్ష్మీదేవి ఒక పికాక్ ఆల్టర్నేటివ్గా వస్తుంది. ఇదంతా మనకు పోటాతో డిజైన్ ఇచ్చారండి ఇన్ సైడ్ మొత్తం. సింగిల్ మనకు ఆనెస్ట్ ఒకటి యాడ్ చేశారు. యూ షేప్ వస్తుంది, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో థర్టీ గ్రామ్స్ ఉందండి.
మనకి లక్ష్మీదేవి కింద కూడా మనకి పికాక్స్ కూడా డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారండి. సైడ్ కంటాను మనకి ఇది శంఖం టైప్ వచ్చింది లీవ్స్ అంతాను కూడా. ఈ నెక్లెస్ చూసారా, మనకి పచ్చి వర్క్లో వస్తుందండి. కంప్లీట్ పచ్చి వర్క్, వర్క్ కూడా మనకు సాలిడ్గా వస్తుంది. ఈ పెన్నెంట్ చూసారా, ఎంబోజింగ్లో లక్ష్మీదేవి వస్తుంది, మనకు త్రీ డీ వర్క్ వస్తుంది. సైడ్ కంటాను మనకు పికాక్ డిజైనింగ్ కూడా డీటెయిలింగ్ బాగా కనిపిస్తుంది. పల్స్ కాంబినేషన్లో వస్తుంది, త్రీ డీ వర్క్. ఇదంతా కంప్లీట్గా అమ్మవారి చుట్టూ త్రీ సీజెడ్ యూజ్ చేశారు. యూ షేప్ వస్తుందండి ఇది. ఇక్కడ కూడా మనకు ఫ్లవర్ వస్తుంది, ఒకటి చక్రం టైప్ ఇచ్చారు. దీని చుట్టూ సీజెడ్ యూజ్ చేశారు. రూబీ ఎమరాల్డ్ ఆల్టర్నేటివ్గా కనిపిస్తుంది మనకి ఇదంతా యూ షేప్తోని. వర్క్ అనేది కూడా మనకి సాలిడ్గా వస్తుందండి. దీని net weight thirty seven grams ఉందండి, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో. మనం ఇప్పుడు ఈ నెక్లెస్ చూస్తున్నాం కదా, ఇది జిలేబీ నెక్లెస్ అండి. జిలేబీ నెక్లెస్ జిలే జిలేబీ నెక్లెస్లో మనకు గజలక్ష్మి అమ్మవారు వస్తుంది, మిడిలో లక్ష్మీదేవి వస్తుంది. మనకు చుట్టూ దాని చుట్టూ సీజెడ్ వర్క్ ఇచ్చారండి కంప్లీట్గా. దానికి టూ స్టెప్స్ వస్తుంది మనకి పెన్నెంట్ కూడా. ఇది అర్ధచంద్రాకారంలో కనిపిస్తుంది సీజెడ్ వర్క్ అంతాను యూజ్ చేసి గజలక్ష్మి అమ్మవారు వస్తుంది. లైట్ గ్రీన్ బీడ్స్ కనిపిస్తున్నాయండి ఇక్కడ మనకు కంప్లీట్గా. ఇక్కడ కూడా మనకు సీజెడ్ ఒక రూబీ ఆల్టర్నేట్గా వస్తుంది దీనికి మొత్తం జిలేబీ నెక్లెస్ చుట్టూ చుట్టూను మొత్తం. ఇది గజలక్ష్మి అమ్మవారు అండి, జిలేబీ ట్రెండ్ ఇప్పుడు నడిచేది కూడా. యూ షేప్ వస్తుంది. దీని నెట్ వెయిట్ ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోని సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. ఈ నెక్లెస్ చూసారా, కంటె స్టైల్ అండి, హాఫ్ కంటె కంటె స్టైల్లో ఇచ్చారు. Very light weight antique jewellery అండి ఇది. ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు,
కిందకి
రూబీ బీడ్స్తో ఇచ్చారు, రూబీ బీడ్స్తో ఇచ్చారు. మనకి మిడిలో లక్ష్మీదేవి అమ్మవారు ఎంబోజింగ్లో కనిపిస్తుంది. ఇదంతా కంటె స్టైల్. మధ్యలో మనకు రూబీ స్టోన్స్తో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోని ట్వంటీ సెవెన్ గ్రామ్స్ వస్తుందండి, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో. కంటే మనకు ఎవర్ గ్రీన్ అండి, ట్రెండింగ్ మోడల్. ఇప్పుడు ఓల్డ్ మోడల్ మళ్ళీ ట్రెండింగ్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఈ నెక్లెస్ చూసారా, యాంటిక్ జ్యువెలరీ అండి. ఇది కూడా సెమీ యాంటిక్ వస్తుంది అనమాట. ఎల్లో పాలిషింగ్లోకి వస్తుంది. లక్ష్మీదేవి విత్ పికాక్ కాంబినేషన్లో విత్ ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు. ఇదంతా మనకు సైడ్కి అంతాను మొత్తం పికాక్స్ వచ్చింది, మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోని థర్టీ వన్ గ్రామ్స్ ఉంటుందండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్లో కంప్లీట్గా మనకి యాంటిక్ వస్తుందండి, యాంటిక్ జ్యువెలరీ యాంటిక్ పాలిషింగ్లో వస్తుంది. మనకు లక్ష్మీదేవి విత్ పికాక్ కాంబినేషన్లో ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు.
ఈ మనకి పోటా అనేది కూడా కుందన్ స్టైల్లో కనిపిస్తుంది. చూడడానికి మనకు కుందన్ టైప్లో అనిపిస్తుంది. అదంతా మనకు పోటా వస్తుంది. పికాక్ చూసారా, మనకి జాలీ వర్క్లో వస్తుంది. డిఫరెంట్గా డిఫరెంట్గా డిజైన్ ఇచ్చారనమాట. చూడడానికి కూడా వర్క్ చాలా డీటెయిలింగ్ బాగా కనిపిస్తుంది. ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారండి. ఎంబోజింగ్ వచ్చింది. మిడిల్లో లక్ష్మీదేవి, సైడ్కి మనకు చుట్టూను చూస్తే కూడా లక్ష్మీదేవే లక్ష్మీదేవే కనిపిస్తుంది మొత్తం. మనకు యూ షేప్ వస్తుంది. ఇది సెవెంటీ సిక్స్ గ్రామ్స్ ఉందండి net weight with including back చైన్తోనే. Peacock మొత్తం పికాక్ లక్ష్మీదేవి కాంబినేషన్లో లైట్ వెయిట్. చూడడానికి కూడా మనకి ఇది ఎయిటీ నైంటీ గ్రామ్స్లా కనిపిస్తుంది. Very light weight. ఈ హారం చూసారా, టెంపుల్ పాలిషింగ్ వస్తుందండి. ఇది గ్లాస్ కటింగ్ ఫినిషింగ్ అనమాట. మన కటింగ్ అనేది కూడా చాలా అపీరెన్స్ వస్తుంది. అష్టలక్ష్మి వస్తుంది ఇటు సైడ్ అంతా. మన సైడ్కి పికాక్ ఎంబోజింగ్లో వస్తుంది. సైడ్కి అంతా మనకి ఇట్లా రైస్ పల్స్ యూజ్ చేశారండి. ఈ పికాక్ కూడా సీజెడ్ రూబీ కాంబినేషన్లో వస్తుంది. పికాక్ కూడా మనకు ఇది మండపంలో అమ్మవారు కనిపిస్తుంది. ఇక్కడ సైడ్ కూడా మనకి ఇవన్నీ పల్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ పంప్కిన్ బీడ్స్ ఇచ్చారండి ఎమరాల్డ్వి. యూ షేప్ వస్తుంది, చాలా బ్రాడ్గా కనిపిస్తుంది. బ్రైడల్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తోనే ఎయిటీ గ్రామ్స్ వస్తుంది. హారం చూసారా, సెమీ యాంటిక్లో వస్తుంది. యూ షేప్ వస్తుంది మనకు. ఇది టూ లేయర్స్ అండి. టూ లేయర్స్ మనకు ఫస్ట్ లేయర్ వచ్చేసి కంప్లీట్గా లక్ష్మీ లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇది మనకు సెకండ్ లేయర్ అంతా చాందబాలి స్టైల్లో వస్తుంది. చాందబాలి స్టైల్లో వస్తుంది. మనకు మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది విత్ ఎంబోజింగ్తో కనిపిస్తుంది. మనకు పికాక్ కూడా సైడ్కి ఇచ్చారు, అది సీజెడ్ యూజ్ చేశారు. కింద మనకు పల్స్ వస్తాయండి, హ్యాంగింగ్స్. యూ షేప్ వస్తుంది, మనకు బ్రాడ్గా కనిపిస్తుంది. యాంటిక్ పాలిషింగ్లో డీటెయిలింగ్ చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది, దూరం నుంచి చూసి మనకు కనిపించేటట్టుగా. ఈ హారం చూసారా, కాసుల పేరండి. కాసుల పేరు ఎవర్ గ్రీన్. మనకు ట్రెడిషనల్ అంటే ఫస్ట్ వచ్చేది మనకు కాసుల పేరు. కాసుల పేరులో ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్లో ఇది ఒక కలెక్షన్. కాసుల పేరు మనకి ఇది కాసులు చూసారా, ఇదంతా కనిపిస్తుంది. రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్తో సీజెడ్ యూజ్ చేశారు ఇదంతా. ఇక్కడ లోటస్ కనిపిస్తుంది మనకి సీజెడ్ కాంబినేషన్లో. యూ షేప్ వస్తుంది, చాలా బ్రాడ్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకు కింద పల్స్ రైస్ పల్స్ యూజ్ చేశారండి. జాలీ వర్క్లో ఇది ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు. రూబీ ఎమరాల్డ్స్ మనకు పోటా స్టైల్లో వచ్చింది ఇదంతా. మిడిల్లో లక్ష్మీదేవి ఎంబోజింగ్లో వచ్చింది. మనకు పక్కకి సీజెడ్స్ కూడా యూజ్ చేశారండి. టెంపుల్ పాలిష్లో ఉన్నాయి, వెరీ ట్రెడిషనల్ అనమాట. బొట్టుమాల అంటే బొట్టుమాలలో చాలా వెరైటీస్ ఉంటాయి, అందులో ఇది ఒక మోడల్ అనమాట. బొట్టుమాల అంటే ట్రెడిషనల్ అండి, ఎవర్ గ్రీన్ ఎప్పటికి మనకు బొట్టుమాల అనేది. బొట్టుమాల మనకు కంప్లీట్గా ఇది లక్ష్మీదేవి వస్తుందండి యూ షేప్లో మొత్తం బ్రాడ్గా. ఇది మనకు బొట్టుమాల సీజెడ్స్ యూజ్ చేశారు. రూబీ ఎమరాల్డ్ ఆల్టర్నేట్గా వస్తుంది డిజైన్ అంతా కూడా. మనకి ఇన్సైడ్ కూడా మనకు పోట అంత స్టోన్తో డిజైనింగ్ ఇచ్చారు మొత్తం కంప్లీట్గా. దీని వెయిట్ మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుందండి, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో బొట్టుమాల వెయిట్. చాలా బ్రాడ్గా ఉంది. ఇది లైట్ వెయిట్, టూ ల్యాక్స్ బిలోలోనే డైమండ్ నెక్లెసెస్.
చూసారా, ఫ్యాన్సీ టైప్ వస్తుంది, రోజ్ గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది ఇది. క్యారెట్స్ కూడా మనకు వన్ క్యారెట్లో వస్తుంది. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉందండి నెక్ వెయిట్. నెక్ స్టైల్లో చూడ కంప్లీట్గా డిజైన్ అండి. దీనికి మ్యాచింగ్ కూడా ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. రోజ్ గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది, వన్ క్యారెట్లో వస్తుంది, టూ ల్యాక్స్ బిలోలో. V F colour, V V S clarity and I G I సర్టిఫికేషన్తో వస్తుందండి. Per carat fifty six thousand five hundred. చూసారా, ఇది మనకు ఎమరాల్తో వచ్చింది కదా, అది చేంజింగ్ స్టోన్ అండి. రూబీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, రూబీ కాంబినేషన్లో కూడా వస్తుంది. డిటాచబుల్ వస్తాయి అనమాట. రూబీ ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది మిడిల్లో.
సరే సరే, నేను మీకు ఫోటో పెట్టిస్తాను చూడండి.
ఇది చూడండి ఎలా ఉందో. ఎవరికైనా నెక్కి పర్ఫెక్ట్గా సరిపోతుందండి మోడల్ కూడా. డీటెయిలింగ్ కూడా చూడడానికి మన Mukunda jewellers అన్ని స్టోర్స్లో అవైలబుల్ అండి మోడల్స్ మన దగ్గర. ఇది మనకు ఇదంతా మనకు డైమండ్ జ్యువెలరీ చూస్తున్నాం. డై డైమండ్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్. ఇది చూసారా, middle one necklace come choker అనమాట. డిటాచబుల్ చేసుకోవచ్చు, పెండెంట్ కూడా డిటాచబుల్లో వస్తుంది. పల్స్ కాంబినేషన్లో ఎమరాల్డ్స్ ఇచ్చారు. డైమండ్ పర్ క్యారెట్ మన దగ్గర fifty six thousand five hundred. V F colour, V V S V V S clarity, I G I certification. Per gram వచ్చేసి చెప్తాను. ఇది మనం డిటాచబుల్ చేసుకోవచ్చు, చౌకర్ టైప్ యూజ్ చేసుకోవచ్చు, నెక్లెస్ టైప్ యూజ్ చేసుకోవచ్చు. పెండెంట్ కూడా మనకి డిటా డిటాచబుల్ వస్తుంది, పల్స్ కాంబినేషన్లో వస్తుంది, ఎమరాల్డ్స్ ఎమరాల్డ్స్.